అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ ఖాళీ అవుతుంది. వైసీపీ వైపు వలసలు అనేటివి పెరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎందుకంటే టీడీపీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు అందరూ వైసీపీ పార్టీ టీడీపీ పార్టీని వదిలి వైసీపీ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు ఇదే మన నియోజకవర్గంలోన సుమారు రెండు వేల ఓట్ల మెజారిటీ ఉన్న ఒక నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలాన్ని చేకూర్చుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది. సరే, ఆ వ్యక్తి ఎవరు అనేది మనం ఒక్కసారి పరిశీలిద్దాం. మాలపల్లిలో టీడీపీ సీనియర్ నాయకులు సత్యనారాయణ రెడ్డి రాఘవేణమ్మ ఆధ్వర్యంలో నూట ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీలోకి చేరిక. పార్టీ కండువా కప్పి పార్టీలో ఆహ్వానించిన టీడీపీ పాలక మండలి సభ్యులు వై సీతారామిరెడ్డి అధిక మెజార్టీతో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. సరే, మన కర్నూలు జిల్లాకు సంబంధించిన ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలోన సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తికి చౌటుపల్లి మాలపల్లి గ్రామంలో మంచి పట్టున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ పార్టీలో చేరడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలాన్ని చేకూర్చిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే సత్యనారాయణ రెడ్డి రాఘవేణమ్మ ఆధ్వర్యంలో మాలపల్లి సౌళహల్లి గ్రామానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వి తిమ్మాపురం గ్రామానికి చెందిన నరసింహారెడ్డి తన అనుచరులు దాదాపు నూట ఇరవై కుటుంబాలు టీడీపీ పార్టీని వీడి వైఎస్ఆర్ పార్టీలోకి చేరారు. పార్టీలోకి చేరిన నాయకులు, కార్యకర్తలు, టీడీపీ పాలక మండలి సభ్యులు why Sitarama Reddy, YSRCP నేతలు భీమిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలోన వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఒక్కసారి మనం ఆలోచిస్తే టీడీపీ పార్టీ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎలా బలహీన పడుతుందో మనం చెప్పుకోవచ్చు. అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే ఈసారి ఈ నియోజకవర్గంలో మళ్ళీ మెజారిటీ తెచ్చే విధంగా ముందుకు అడుగులేస్తుందని మనం ఇక్కడ క్షుణ్ణంగా అర్థమవుతుంది. గతంలో చూసుకున్నట్లయితే ఇదే మంత్రాలయం నియోజకవర్గంలోన మంత్రాలయం మండలం అనే మండలంలోనే ఆరు వేల మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇప్పటికీ ఆ ఓట్లు కాన్స్టెంట్ గా వైఎస్ఆర్సీపీ పార్టీకే పడతాయి. దానికి తోడు మళ్ళా సత్యనారాయణ రెడ్డి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం వలన మరింత బలాన్ని చేకూర్చుంది. అంటే ఇక ఎక్కడికి పోతుంది అంటే మన పెద్దకడబూరు చూసుకున్నాం. పెద్దకడబూరు.
పోయినసారి పదివేల మెజారిటీ వచ్చింది. సరే, కాన్స్టెంట్ గా మంత్రాలయం మండలంలోన సుమారు ఆరు వేల మెజారిటీ ఒక మంత్రాలయం మండలమే ఇస్తుంది. అలాగా మళ్ళీ రెండు వేల యాడ్ అవడంతో ఈసారి మంత్రాలయం మండలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వేల మెజారిటీ వస్తుంది. అంటే ఓన్లీ నాయకుల చేరిక వల్లనే ఇలా జరుగుతుందో, ప్రభుత్వం గతంలో చేసిన మంచి పనులకు గాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనులకు గాను, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అలాంటి పనులకు గాను ఇంకా ఎంతమంది ఓటు వేస్తారని మనం ఇక్కడ క్వశ్చన్ మార్క్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ టీడీపీ పార్టీతో పోల్చుకుంటే వైసీపీ పార్టీలోకి వలసలనేటివి భారీగా పెరుగుతున్నాయి. దీనికి ముఖ్యంగా ఇక్కడ పరిశీలించుకున్నట్లయితే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి వాళ్ళ కుటుంబం చేస్తున్న మంచి పనులకు గాను ఈ నియోజకవర్గంలోని ప్రజలు, ఈ నియోజకవర్గంలోని నాయకులు టీడీపీ పార్టీ నుంచి విడి వైసీపీ పార్టీలోకి వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ ఇచ్చే విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క మండలంలోన గత మెజారిటీతో చూసుకుంటే ఇప్పుడు వలసలు పెరుగుతుండడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ అనేది పెరుగుతూనే ఉందే తప్ప ఎక్కడా మెజారిటీ అనేది తగ్గలేదు. ఈయన సత్యనారాయణ రెడ్డి ఆ గ్రామాల్లోన మంచి పట్టున్న నాయకుడు, గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీ పార్టీలోనే ఉన్నారు. సరే, ఈ ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వంలోకైతే చేరారు. అసలు అక్కడున్న ఆయన పట్టు ఎలాంటిది, ఆయనకు రెండు వేల ఓట్ బ్యాంక్ ఉంది. అలాగే ఆయన సంస్థాగత ప్రభుత్వం చేసే పనులు నచ్చి, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి చేసిన అభివృద్ధి పనులు నచ్చి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటే మరింత మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోగలమన్న రీతిలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునకి కృషి చేస్తామని ఇక్కడ హామీ అయితే ఇచ్చారు.